ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష,
మినిస్టర్ గారు, మాట్లాడినా ఉండే.
ఉదయం నుంచి మాట్లాడండి, మీరు మాట్లాడండి, తర్వాత మీరు మాట్లాడండి, వినండి అమ్మా.
ప్లీజ్ ప్లీజ్. అరే అరే మాట్లాడినా ఉండే.
అధ్యక్ష,
నా నా ఏదో మీరు గొడవ, మీరు చేసిన, మీరు అడిగిన దాని మీద చెప్తున్నారు కదా, ఉండండి
అధ్యక్ష, ఉదయం నుంచి అధ్యక్ష, ఉదయం నుంచి సైలెంట్ గా అబ్జర్వ్ చేస్తున్నాను అధ్యక్ష.
ప్లీజ్.
ఇంత పెద్ద డ్రామా ఈ సభలో జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అధ్యక్ష. ఈరోజు వాళ్ళ పార్టీ కానీ వాళ్ళ నాయకుల మనసు చూస్తుంటే దేవుళ్ళ మీద, హిందువుల మీద పగబెట్టినట్టు కనిపిస్తుంది అధ్యక్ష. దొంగే దొంగ అన్నట్టుగా అధ్యక్ష, దొంగే దొంగ అన్నట్టుగా అధ్యక్ష. మేము దేని మీదైనా సరే చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. సంబంధం లేని ఇష్యూ అధ్యక్ష, అసలు సంబంధమే ఉంది. హెరిటేజ్ కంపెనీకి తిరుపతి లడ్డీకి సంబంధమే ఉంది. ఒకవేళ అధ్యక్ష మీరు కూడా మా లైన్లోకి రావాలి. ఉదయం నుంచి డిస్టర్బ్ చేస్తున్నారు అధ్యక్ష. ఒక్క ఆధారం, హెరిటేజ్ కి ఈ లడ్డూలో సంబంధం ఉందని ఒక ఆధారం చెప్పండి అధ్యక్ష. 10 రోజులైనా చర్చిద్దాం. సంబంధం లేని ఇష్యూని ఏమాత్రం ఆధారం లేకుండా కావాలని చెప్పి ఒక రెప్యుటేషన్ ఉన్నటువంటి కంపెనీని ఈ శాసనసభలోకి తీసుకొచ్చి ఎంత రాద్ధాంతం చేస్తున్నారు అధ్యక్ష. వీళ్ళే మాట్లాడేది, వీళ్ళ చరిత్ర ఏంటి అధ్యక్ష? చిన్న పిల్లల్ని అడిగినా సరే, ఏడు కొండలవాడ వెంకటరమణమూర్తి గోవింద గోవింద అంటారు. ఈయన గాని ఈయన తండ్రి గాని రెండు కొండలు అన్నారు అధ్యక్ష. పవిత్రం దెబ్బతీస్తున్నారు. వీళ్ళే మాట్లాడేది బాధ కలుగుతుంది అధ్యక్ష. సంబంధం ఉంది. మీరు అడగాలి అధ్యక్ష. మీరు కూడా ఒక ప్రతిపక్ష పార్టీ, ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి సంస్థ మీద యాలిగేషన్ చేసినప్పుడు ఆధారాలుంటే రమ్మని చెప్పండి, ఆధారాలుంటే చర్చించండి. ఒక రోజు కాదు 100 రోజులు చర్చించండి. ఆన్సర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సంబంధం లేని ఇష్యూని తెచ్చి ఉదయం నుంచి పెద్ద డ్రామా ఆడి ఎవరు చెప్పారు అధ్యక్ష? ఎవరు చెప్పారు? సాక్షాత్తు కల్తీ లేదని, కల్తీ లేదని వీళ్ళు మాట్లాడుతున్నారు. నిన్నటి వరకు టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి గత ముఖ్యమంత్రి బాబాయే స్వయాన తిరుపతి తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందని చైర్మన్ ఒప్పుకుంటే సిగ్గుపడాలి, లెంపలేసుకోవాలి. వీళ్ళు మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈ రోజు మీరున్నారు, హిందూ దేవాలయంకి వెళ్తే మీరు తిరుపతి వెళ్ళినా మీరు రాసిస్తారు. ఆ రోజు ముఖ్యమంత్రిగా తిరుపతి వెళ్ళి కనీసం డిక్లరేషన్ కూడా ఇవ్వకుండా హిందువుల మనోభావాలను దెబ్బతీసి ఈ రోజు మాట్లాడుతుంటే చాలా బాధ కలుగుతుంది. మీరు కూడా ఖండించాలి. మీ ఒక లేని విషయాన్ని చెప్తే ఆధారాలు చూపించమనాలి. ఈ రోజు హెరిటేజ్ అని చెప్పారు, ఒక ఆధారం చూపించమనండి.
లడ్డూకి హెరిటేజ్కి ఏం సంబంధం ఉందో చెప్పమనండి. ఏదీ లేకుండా ఒక రోజు రోజంతా ఈ రోజు అధ్యక్ష, ఈ రోజు వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఈ రోజు సభ జరపకూడదు, రేపు తెల్లవారి దొంగ పేపర్లు, సాక్షి పేపర్లు హెరిటేజ్ ఇష్యూ మీద శాసన మండలి స్తంభించిపోయిందని రాసుకోవడానికి డ్రామాలు ఆడుతున్నారు తప్ప ఇందులో వాస్తవం ఏదుందో చెప్పమని చెప్పి నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. మీరు కూడా మా లైన్లోకి రావాలి, మా లైన్లోకి రావాలి, వాస్తవాలు అడగాలి, ఆధారాలు ఉంటే చూపించబడాలి. ఆ రకంగా మీరు పోడియం దగ్గర తీసుకొచ్చి ఈ విధంగా సభ నడపడం మంచి విధానం కాదు. మీరు సీరియస్ గా యాక్షన్ తీసుకోమని నేను కోరుతున్నాను అధ్యక్ష.
Please please please.
అధ్యక్ష, అధ్యక్ష, ఇగో ఇగో మీరు కూర్చోండి.
LOP గారు,
అధ్యక్ష,
రామ్ గోపాల్
బయట పంపుతా, బయటికి పంపడానికి. అధ్యక్ష, అధ్యక్ష,
ఎల్ఓపి గారు, ఇజ్రాయల్ గారు కూర్చోండి, కూర్చోండి,
కూర్చోమనండి సార్, కూర్చోమనండి, కూర్చున్న తర్వాత ఇవ్వండి,
కూర్చోండి బాబు,
కూర్చోమనండి.
కూర్చో, కూర్చోండి,
ఇక్కడ రమ్మండి, రమ్మండి, అటు తిరుగుండండి. అధ్యక్ష, ఏయ్
సార్ అధ్యక్ష, వాళ్ళు మాట్లాడుతుంటే వెనకపోయి కూర్చుంటారు. ఇక్కడ ఉండండి, ఇక్కడ వీళ్ళు మాట్లాడితే వాళ్ళు గొడవ చేస్తారు.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోమనండి, కూర్చోమనండి.
అధ్యక్ష, కూర్చుంటారు అధ్యక్ష, కూర్చుంటారు అధ్యక్ష. ఇప్పుడు మీరెవరండి? వాళ్ళెవరండి తప్పటికి మమ్మల్ని రిక్వెస్ట్ చేయడానికి?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష,
ఇజ్రాయల్ గారు కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి ప్లీజ్, కూర్చో. ఏమయ్యా ఏ రాహుల్, ఏమయ్యా?
మాట్లాడిన తర్వాత
Please please please
అధ్యక్ష, ఎటువంటి ఆధారాలు లేకుండా ఇటువంటి నిందారోపణలు చేయడం మరేంది కాదు అధ్యక్ష. అదిగో పులి అంటే ఇదిగో తోకన్న చందంగా వాళ్లే రాసుకోవడం, వీడికి వచ్చి ఇటువంటి మాట్లాడడం, పైగా కల్తీ గురించి మాట్లాడే హక్కు వీళ్ళకి ఎక్కడిది అధ్యక్ష? మద్యం కల్తీ, నూనె కల్తీ, నెయ్యి కల్తీ, సిమెంట్ కల్తీ, బంధాలు కల్తీ, మానవ సంబంధాలు కల్తీ, వీళ్ళేంది కల్తీల గురించి మాట్లాడే హక్కు వీళ్ళెక్కడిది అధ్యక్ష?
please please please
అధ్యక్ష, మీరు ఈ విషయం మీద
please మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి. ఎల్ఓపి గారు మీరేం చెప్తారు sir?
సభ జరగడానికి వాళ్ళకు ఉద్దేశం ఉందా లేదా? ప్రభుత్వానికి సభ జరగడానికి ప్రభుత్వానికి ఉద్దేశం ఉందా లేదా? ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడారు మంత్రి గారు, మంత్రి గారు ఇన్ని మాటలు మాట్లాడారు. సభ జరగాలంటే సభ జరగడానికి వాళ్ళకి ఉద్దేశం ఉందా లేదా? దీని మీద ఏదైతే దేవుడి పేరు చెప్పి దేవదేవుని వీధిలో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎవరైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వీధిలో తీసుకొచ్చి కల్తీ చేసి ధన తాలూకా ధనార్జన కోసం ఆయన అవినీతి కోసం ఏదైతే హిందూపురం సంస్థను తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేశారో.
Please please please
అధ్యక్ష, హిందూ సాంప్రదాయం గురించి మాట్లాడే నైతిక హక్కు వాళ్ళకి లేదు. ఈరోజు తిరుమల తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని నిన్నటి వరకు టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారే ఒప్పుకున్నారు. సిట్టు కూడా నడుస్తుంది. మొత్తం వ్యవహారం అంతా కూడా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము.
please please కూర్చోవాలి
కానీ సంబంధం లేనటువంటి, ఏ మాత్రం సంబంధం లేనటువంటి హెరిటేజ్ ని మీరు ఈ లడ్డూకి కనెక్షన్ చేయాలని మీరు పడుతున్నటువంటి తాపత్రయం చూస్తుంటే మాకు నవ్వొస్తుంది అధ్యక్ష.
ప్లీజ్, కూర్చోండి, అందరూ కూర్చోండి దయచేసి.
పక్కదారి పట్టించాలని మొత్తం ఇందులో కూరుకుపోయారు, ఇందులో మునిగిపోయారు.
ప్లీజ్ అందరూ కూర్చోవాలి, ప్లీజ్ కూర్చో.
యావత్ హిందూ సమాజం, దేశం చీకొడుతుంది దీనికి. దీన్ని డైవర్ట్ చేయడానికి సంబంధం లేనటువంటి ఈ రోజు హెరిటేజ్ ని తీసుకొచ్చారు అధ్యక్ష. హెరిటేజ్ కి తిరుమల తిరుపతి లడ్డూకి సంబంధం ఏంటి అధ్యక్ష? అసలు హెరిటేజ్ సంస్థ అనేది నెయ్యి అమ్మే సందర్భాలు లేవు అధ్యక్ష. టీటీడీ గాని ఇతర సంస్థలు గాని నెయ్యి అమ్మే సందర్భాలు లేవు. లేనటువంటి ఇష్యూని అధ్యక్ష, సంబంధం లేని ఇష్యూని తీసుకొచ్చి మీరు ఈ రకంగా బ్లేమ్ చేయడం చాలా దుర్మార్గం.
దేవుడి మీద పో. Please
ఇది దుర్మార్గం. వీళ్ళు తప్పు చేశారు. వీళ్ళు తిరుమల తిరుపతి లడ్డీని కల్తీ చేశారు. ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు, ప్రజలు చీకొడుతున్నారు, కొట్టే పరిస్థితి వచ్చిందని
please please
డైవర్ట్ చేయడానికి ఈ రోజు ఈ విషయం తేవడం చాలా బాధ అధ్యక్ష. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను అధ్యక్ష. వీళ్ళు కక్ష పెట్టుకున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ హిందూ సాంప్రదాయాన్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలి, ఖండించాలి అధ్యక్ష.
ప్లీజ్ ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
ప్రభుత్వం మేము సూటిగా అడుగుతున్నాం అధ్యక్ష, సూటి పైన అభూతకల్పన చేసి ఇవాళ ఏదైతే ఇవాళ మేము చర్చకు తయారుగా ఉన్నాము రమ్మని అధ్యక్ష. ఎవరు చేశారు? ఏ హిందూపురం సంస్థ పెట్టి హెరిటేజ్ నుంచి దోచుకుని తినడానికి కోట్లాది రూపాయలు ఇచ్చి దేవదేవుడి తాలూకా తినడానికి ఏ విధంగా మనసు వచ్చింది అధ్యక్ష? ఇది ఏ విధంగా అధ్యక్ష? అధ్యక్ష ఈ ధర్మ అధ్యక్ష, ఇది రాష్ట్ర ప్రజలందరూ చూస్తారు అధ్యక్ష.
please,
ఈ పంది కొవ్వని ఆ కొవ్వని అని పెట్టి చెప్పి ఇవాళ దోపిడీ చేస్తుంది వీరు కాదు అధ్యక్ష, ఈ ప్రభుత్వం కాదు అధ్యక్ష, Chandrababu Naidu సుఖం కాదు అధ్యక్ష.
please.
ఇవాళ హెరిటేజ్ సంస్థకి ఎన్నో సంవత్సరంలో లింకులు ఇవాళ పెడితే ఇవాళ వచ్చి ముందుకు వస్తారా? ఇవాళ వచ్చి ఇవాళ నీతి కబుర్లు చెప్తారా? ఇదేనా?
The House is adjourned to meet again at 10 a.m. on Wednesday, the 18th day of February 2026.